గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫుడ్ నడికుడి జంక్షన్ అండి. యాక్చువల్గా మన train వచ్చేసి ట్వెల్వ్.
ఆ చెట్లు పడిపోయి వెళ్ళిపోతాయి. Hi friends, welcome back to our channel veekshu ideas & vlogs అండి. సో ఫైనల్లీ ఇంకా వచ్చాము, ఇంకా వెళ్ళిపోతున్నామండి.
వచ్చినట్టుగా లేరు అసలు ఈసారి.
యాక్చువల్గా నేను వచ్చింది ఎందుకంటే వచ్చింది యాక్చువల్లీ ఎందుకంటే మలబార్లో నేను స్కీమ్ కట్టాను కదా, సో దానికోసమే నేను వచ్చాను. సో ఆ పని అయితే అయిపోయింది. అలాగే ఇంకా కొన్ని కొన్ని ప్రమోషన్స్ ఉంటే చేసి వెళ్ళిపోయి మీ అందరికి తెలిసిందని. సో ఇంకా అమ్మ వెళ్ళిపోతున్నాను, బాయ్ బాయ్. ఏంటి చెప్తావా?
వచ్చినట్టుగా లేరు. ఫోర్ డేస్ అయింది వచ్చినారు, ఫోర్ డేస్లోనే వెళ్ళిపోతాను.
లేదు, ఫోర్ ఫైవ్ డేస్
ఫైవ్ డేస్ లేదు, ఫోర్ డేస్లోనే వెళ్ళిపోతాను.
ఇంకా పిల్లల్ని విడిచిపెట్టేసి వచ్చాం కదండి, అందుకోసం ఇంకా వెళ్ళాలి. సో మళ్ళీ మళ్ళీ డిసెంబర్లో అనుకుంటున్నాము, వస్తే వస్తాను, లేదంటే లేదు, మా లీవ్ అప్పుడే అనుకుంటున్నాము.
రాయా
సో ఇదండి గరీబ్ రథ్ దానికైతే బుక్ చేసామన్నమాట.
కన్నా జ్వరం వచ్చింది,
ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. అండ్ ఫోర్ డేస్కి వచ్చాము, ఫోర్ డేస్ అయితే అయిపోయింది. అండ్ మెయిన్ పని నేను వచ్చింది మళ్ళీ అన్ అనుకోకండి కామెంట్స్లో మీరు ప్రమోషన్ కోసం వచ్చారని, కాదండి, స్కీమ్ కోసం వచ్చాను. అది వన్ అండ్ హాఫ్ పైగా అయిపోయింది కాబట్టి సో అది కంప్లీట్ చేసి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ ఇంకెప్పుడైనా వస్తే అప్పుడు మళ్ళీ అంతా మరి ఏం చేస్తాము.
మళ్ళీ బోర్ కొట్టేస్తుంది, వెళ్ళిపోతాను. మళ్ళీ ఒక్కదాన్నే.
ఓకే, ఇంకేం చెప్తావమ్మా?
ఇంకే చెప్తాను.
ఇంకేం లేదు, వెళ్ళిపోతున్నాను. టైం ఇదిగోండి ఎంత అయింది తెలుసా, సెవెన్ అయిపోయింది. ఇంక బుక్ చేసేయడమే, వెళ్ళిపోవడమే. ఓకే అమ్మా. సో నేనైతే వన్ అండ్ హాఫ్ తర్వాత వచ్చాను. వచ్చాక ఇంకా కొంచెం అదే చెప్పాను కదండి, గోల్డ్ గోల్డ్ స్కీమ్ ఉండే దానివల్ల ఇంకో రావడం జరిగింది. ఇంకా అలా అమ్మని చూశాను, కొన్ని ప్రమోషన్స్ చేస్తాను అంతేనే. ఇంక ఇక్కడ నుంచి అమ్మ నుంచి ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు, డిసెంబర్లో వస్తాను అనుకుంటున్నాను. ఇక్కడికి వస్తానో లేదంటే నాకు టైం ఉంటుందో లేదో అనేది అయితే నాకు తెలియట్లేదు అనమాట. ఇంకా నేను చెల్లె ఇంకా మా వారు ముగ్గురం కూడా నైట్ టైం గరీబ్ రథ్ తీసేసుకున్నాము టికెట్స్. మేము ఎందుకు తీసుకున్నాం ఈ train కంటే కనుక, యాక్చువల్లీ మా బ్యాడ్ లక్ అనుకుంటా, అదే రోజు అట్లా జరిగింది. ఫుల్గా అండి టూ డేస్ తెలుసా. మేము నైట్ ఎక్కితే మళ్ళీ మార్నింగ్ దిగిపోవచ్చు, పిల్లల దగ్గర మళ్ళీ వెళ్ళిపోవచ్చు, అలా ఊహించుకొని ఈ ట్రైన్కి తీసాము. అదే అంటే తీయడం తప్పనట్లేదు, అదే ఇంకా వేరే ట్రైన్కి ఇట్లా జరుగుంటే కనుక అప్పుడు అనుకుంటాం కదా, అరే దీనికి ఎందుకు తీసుకున్నాం కదా అనేసి. సో ఏదైనా బ్యాడ్ లక్ అనుకోవచ్చు. బట్ ఆ రోజైతే మదిరా మదిరా అనే స్టేషన్ దగ్గర అయితే నైట్ ఆగిపోయింది. నేనైతే మార్నింగ్ సెవెన్కి లేచాక అరే ఇంక వెళ్ళిపోతున్నాము వచ్చేసాము ఆల్మోస్ట్ అనేసి అనుకున్నాను. కానీ మదిరా అనేది మనకి హైదరాబాద్ దగ్గరనే అంట అండి. అక్కడ నుంచి అంటే విజయవాడ దగ్గర వరకు వచ్చాము. మళ్ళీ ఏమైందంటే బ్యాక్ అనమాట, train ట్రాక్స్ అన్ని క్రాక్స్ అయ్యావని చెప్పగానే ఇంకా అక్కడే ఉండిపోయాను. లేదంటే వాటర్ ప్రాబ్లమ్ ఫుల్ విజయవాడలో మనకి వర్షం అని తెలిసిందే కదా, అలా జరిగిపోయిందనమాట మా జర్నీ. అసలు యాక్చువల్గా మేము చెప్తే నమ్మరు, ఫుడ్ లేదు తినడానికి, ఏం లేదు, బిస్కెట్స్ అయిపోయేవి, ఆ ప్లాట్.
ఆ చెట్టుకు చూపించాల్సింది అసలు.
ఆ చెట్లు పడిపోయి వెళ్ళిపోతాయి. అసలు ఇది రోడ్డా లేకపోతే ఏంటిది? అదే రోడ్డా?
అరే ఆ చెట్టుకు చూపించాల్సిందే. అక్కడ ఉన్నాయి ఆగాగు.
అగో అవన్నీ వెళ్ళిపోతున్నాయి చెట్లన్నీ. బా
మీ అబ్బాయి మర్చిపోయారు. కాదు కాదు, కింద ప్రస్తుతం బ్రిడ్జ్ మీద ఉన్నాము. కింద మొత్తం పెద్ద పెద్ద చెట్లు మిలి మునిగిపోయినాయి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మన జనసేన టీడీపీ వాళ్ళు చేస్తున్నారు హెల్ప్, చాలా మంచి హెల్ప్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ నడికుడి జంక్షన్ అండి. యాక్చువల్గా మన train వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ లేటు. సో ఇక్కడ మన టీడీపీ ప్లస్ జనసేన వాళ్ళు ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. ఫుడ్ అనేది అందరికీ చాలా ఫ్రీగా ఇస్తున్నారు. గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫుడ్ డొనేట్ చేస్తున్నారు.
సో ఇక్కడ మేమైతే ఫుడ్ డొనేట్ చేశారండి. నిజంగా బిర్యానీ చేశారు, చాలా బాగుంది. అందరికి కూడా కడుపు నిండిపోయింది తెలుసా. నాలుగు గంటలకు తినేసాము. ఇంకా అదేనండి, మేము ఇంకా నైట్కి కూడా అదే తినేసాము, ఎక్కువ తీసేసుకున్నాం అనేసి ఇంకా వేస్ట్ చేయొద్దని నైట్కి తినేసి ఇంకా మార్నింగ్ అయితే దిగిపోయాము శ్రీకాకుళంకి.
ఇంకా శ్రీకాకుళం అయితే వచ్చేసాము, మా ఊరు అయిపోయిందండి. సో ఇంక ఇదిగోండి శ్రీకాకుళం అయితే వచ్చేసాము. వెళ్ళి టూ డేస్ జర్నీ చేశాక ఇంటికైతే వచ్చేసాము. లోపల పిల్లలు ఉన్నారనమాట. సో వెళ్ళిన తర్వాత షేర్ చేస్తాం. పదండి పదండి. ఏరు పిల్లలు? సో ఇదిగోండి రండి.
లేదు నీరు
వీక్షిత, విక్కీ, కూతురుగా వచ్చింది. అలా దూరం వస్తున్నాడు. వీడికి ఎవరికి తెలియదేమో. విక్కీ దయ దయ లియాన్స్రా లియాన్స్రా. వీడు కోపమయ్యాడండి, వీడికంట మేము తీసుకుపోలేదంట, అందుకే కోపమయ్యాడు, అందుకే రావట్లేదు కదా. ఎక్కడికి వెళ్ళింది మమ్మీ చెప్పు, ఎక్కడికి వెళ్ళింది చెప్పు. విక్కీ ఎక్కడికి వెళ్ళింది చెప్పు మమ్మీ, చెప్పమ్మా. సైలెంట్ ఉన్నాడు. ఏం సైలెంట్గా ఉన్నాడు? ఇంటికి వెళ్ళేసి ఇక్కడ లగేజ్ అంటే ఆగనన్నా వదిలే. ఇంక పెద్ద అయిపోయిందే. చిన్నా వచ్చింది మమ్మీ డాడీ.
నాని హలో పెట్టారా?
అల్లరి పెట్టలే కదా, అల్లరి పెట్టలే కదా.
ఏం ఏ డాడీ
దా మాట్లాడ్డంట వీడు.
మాట్లాడవా?
అలిగాడు అలిగాడు అలిగాడు. ఇచ్చుడు ఇచ్చుడు.
ఏం అలిగవే
ఎంత పెద్దోళ్ళగా అయిపోయినారు కనబడతాను.
కదా త్రీ డేస్కే. ఇంకా ఊరైతే వచ్చేసాం అనమాట. సో నీకు అల్ల వీళ్ళు అల్లరి చేసినారా నాలుగు రోజులు? అల్లరి పెట్టారా?
ఒక సెకండ్ పెట్టారు కానీ తప్పుకుండా.
ఫస్ట్ టైం కదండి ఇడిచిపెట్టడము, సో బాగా అల్లరి పెట్టినట్టున్నారు. లియాన్స్ నీకు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కొన్ని డ్రెస్సెస్ తెచ్చాను. నానికి అల్లరి పెట్టారంటే లేదు కదా. సో చూద్దామండి. ఇదిగోండి ఈ బ్యాగు ఆ రోజు చూపించాను కదా మీకు, మంచి డ్రెస్సెస్ తీసుకొని వచ్చాను కదా, ఫోన్లో చెప్పాను ఏమైనా తీసుకుని వచ్చాను వీరి కోసం డ్రెస్. ఆగండి ఆగండి తీస్తాను. డ్రెస్సెస్ ఉన్నాయి వాళ్ళు చూపిస్తాను. ఇంకా అక్కడ పోయాము, ఇందులో కొంచెం ఇంకా డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి కదా. ఇంకా ఈ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఉతికేయడమని, ఎందుకంటే ఫోర్ డేస్ అక్కడ ఉన్నాం కదా ఉతకలేదు. సో అక్కడే నాకు ఇది ఒక పార్సల్ వచ్చేసింది. ఇదేంటో తెలుసా, నేను ఓపెన్ చేయలేదు, తను అక్కడ వచ్చిందండి, మీకు చెప్పలే కదా. సో ఇప్పుడు ఇవి అను అను ప్యాక్ అనమాట, Anuherbals. మీకు ఇంతకు ముందు నేను యూజ్ చేసేదాన్ని కదా, సో మళ్ళీ ఇప్పుడు ఎలా విలేజ్ వచ్చాను కాబట్టి ఈ ప్యాక్ నాకు పంపించమన్నాను, అక్కకు పంపించారనమాట. సో ఈ ప్యాక్ ఏంటంటే ఇందులో హెయిర్ ఆయిల్ వస్తుంది. ఆయిల్ అయితే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను ఆయిల్.
అల్లగా
అండ్ ఇది వచ్చేసి ఫేస్ ఆయిల్ అండి, ఇది మార్నింగ్ అప్లై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి ఫెస్టివల్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. అంటే వన్ ప్లస్ వన్ అనమాట. ఫేస్ ప్యాక్ తీసుకుంటే ఫేస్ ప్యాక్ ఫ్రీ అనమాట. అన్ని కూడా మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఈ ప్యాక్స్ అన్ని ఉన్నాయి. ఇది ఎలా యూజ్ చేయాలంటే ఫస్ట్ మార్నింగ్ వచ్చేసి నేను ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటాను. ఒక టూ త్రీ డ్రాప్స్ అప్లై చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ ఏదైతే ఉంటుందో ఇప్పుడు నేను పౌడర్ అంతా కలుపుకుంటున్నాను కదా. సో ఫస్ట్ వచ్చేసి పౌడర్లో పాలు తర్వాత తేనె వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట.
పాల్గొని
కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకున్నాక దాని తర్వాత పాలుంటే పాలు, లేదంటే పెరుగుతో కూడా మీరు కలుపుకోవచ్చు. ఈ పౌడర్ అంతా అప్లై చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాలంటే మంచి గ్లో వస్తుంది తెలుసా. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మాత్రం యూజ్ చేస్తారు కాబట్టి ఇవి చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది Anuherbals. సో నా ఫేస్ అక్క గ్లో ఉంది ఏం యూజ్ చేస్తారంట కదా, సో ఈ ప్యాక్ మాత్రం యూజ్ చేస్తాను. ఇప్పుడు ఎలా వెళ్తున్నాను కాబట్టి నాకు మళ్ళీ అక్కడికి ఆయిల్స్ అనేవి కష్టం కాబట్టి నేను ఇప్పుడైతే తెప్పించేసుకున్నాను. సో ఇప్పుడు మనకి ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకోవాలండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే మామూలు విషయం కాదు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఫుల్ డీటెయిల్స్ ఇస్తున్నాను అను హెర్బల్స్వి. అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మీరు అయితే కాల్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ ప్యాక్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ ఇచ్చాను. అండ్ ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి వన్ ప్లస్ వన్ అంటే సో మంచి ఆఫరు. సో ఇదిగోండి ఇవి కిడ్స్ డ్రెస్సెస్ అనమాట, టీ షర్ట్స్ అన్ని విక్కీ కోసం తీసుకున్నాను.
ఇదొక నాది ప్యాంట్ ప్యాంట్
అండ్ ఇక్కడ చూడు ప్యాంట్ ప్లాజో ప్లాజో అనమాట. సో హండ్రెడ్ రూపీస్ అనండి, చాలా బాగుంది. హైదరాబాద్లో తీసుకున్నా, అమీర్పేటలో.
ఇది కూడా నాది
ఇది కూడా ఈ టీ షర్ట్స్ కూడా చూడండి, కలర్స్ ఒక్కొక్క కలర్స్ పాపకు ఒక్కొక్క నా కోసం తీసుకున్నా, చూద్దాం ఎట్లా ఉంటుంది మనిషి.
నాది ఎంత ముద్దుకున్నాయి మరి నా కోసమా
నీ కోసం ఇదిగో నాని నీకోసం డ్రెస్ ఇక్కడ ఫుడ్ టైప్ అనమాట, ఇట్లా పైన. ఇంక ఇవన్నీ నేను ఒకటే షాప్లో తీసేసుకున్నాను ఇలా సెట్ వైజ్గా. వీడి కోసము మెయిన్ ఎక్కువగా పాపకి ఎప్పుడు తీసుకుంటాను కదా, అందుకే నేను తీసుకున్నవన్నీ కూడా రెగ్యులర్ వేనానండి. మొత్తం కూడా చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి ఎన్ని బట్టలు అంటే వీళ్ళ కోసమే తీసుకున్నాను. మొత్తం ఎయిట్ థౌసండ్ బిల్ అయ్యి ఉంటుంది మొత్తం మా ఫోర్ మెంబర్స్ ఎయిట్ థౌసండ్ అండి ఈజీగా.
నాది ఇది చిన్నని
ఎయిట్ టీ షర్ట్ ఇది విక్కిది,
నాకు ఇది, ఈ రెండు నావి.
ఇది కూడా వీక్షుకే.
నాది.
సో ఇలా ఇవి బాగున్నాయి తెలుసా అసలు. మళ్ళీ ఇవి అండమాన్లో మళ్ళీ ప్రైస్ ఉంటుంది. షర్ట్ బాగుంది ఇది.
ఇది ఎవరిది?
రేపు వినాయక చవితికి లేదంటే వేసేయడమే, చల్లగా ఉంటుంది కదా, ఎక్కువ అయిపోద్ది కదా.
అదే ఎవరిది మమ్మ? నాది మమ్మ.
నీది ఇది. టీ షర్ట్స్ క్వాలిటీ కూడా బాగుంది.
ఇది కూడా నాదే.
ఇది పిల్లలవి బాగున్నాయి అక్కడ
సహాయ స్పైడర్ మ్యాన్ డ్రెస్
షార్ట్స్. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ వచ్చేసి.
కోసం.
ప్లాజోలో టూ తీసుకున్నాను, ఒకటి తెచ్చా ఇంకా. సో ఇది మా లియాంష్ గారిది. సో ఇదే ఇంకా తీసేసుకున్నాను అనమాట. ఇందులో వచ్చేసి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, ఇంకా ఉతికేయడమా ఇంకా అంతే. ఈ రోజు ఇది చూడండి ఒకసారి తెచ్చి బ్లాక్ సర్కిల్స్ ఉండవు, పింపుల్స్ ఉండవు. సో మంచి గ్లో వస్తుంది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అనమాట. మీరైతే అప్లై చేసుకొని మీరు చూడొచ్చు, ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching my channel. Bye.
ఇంకా ఫైనల్ ఇదనమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. నేను ఏదైనా ఎప్పుడైనా ఆఫర్ ఉంటే మాత్రం మీకు చెప్తాను కాబట్టి ఈసారి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది కాబట్టి మీరు ఈ రోజు ఆర్డర్ పెట్టేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ ఆఫర్ని మిస్ కాకండి. ఈ ప్యాక్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది, మీ అందరు కూడా బెస్ట్ యూజ్ అవుతుంది అనమాట. Thank you for watching my channel.